వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలి. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హితవు పలికారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు శాశ్వతం కాదన్నారు. చిల్లకూరు మండలం మోమిడి గ్రామంలో వైసీపీ నాయకులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీలు విలేకరుల సమావేశం నిర్వహించి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని విమర్శించే అర్హత వైసీపీ నాయకులకు లేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వస్తుందని, గత వైసీపీ ప్రభుత్వంలో రౌడీయిజాన్ని ప్రోత్సహించి అనేక అక్రమాలకు పాల్పడ్డారని గుర్తు చేశారు. మేము ఎక్కడా ఎవరి మీద అక్రమ కేసులు పెట్టలేదని, గత వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన పోలీసు అధికారులు ఇప్పటికీ పనిచేస్తున్నారన్నారు. అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని, నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నాయకులు భాస్కర్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, బిల్లు చెంచురామయ్య, చిల్లకూరు దశరథ రామిరెడ్డి, సన్నారెడ్డి, విజయశేఖర్ రెడ్డి, గుండాల లీలావతి, మట్టం శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
వాస్తవాలు మాట్లాడుకుందాం, రాజకీయంగా చర్చిద్దాం. మేము చెప్పింది ఏంది, మేము చేయింది ఏంది, అది మాట్లాడదాం, రాజకీయాల్లో పోదాం తప్ప ఆ జిల్లా నాయకులను తప్పుదోవ పట్టించి ఎడ తీసుకొచ్చి పాపం వాళ్ళకి అది తెలియక ఇది తెలియక ఏమిటి మాట్లాడి మా నాయకుడు chandrababu naidu గురించి విమర్శించే పరిస్థితి వచ్చేసారంటే చాలా అన్యాయం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, మరొక్కసారి నేను చెప్పినటువంటి ఈ సంఘటనలో ఏదన్నా అవాస్తవం ఉంటే మీరు ప్రశ్నించవచ్చు. విలేకరులు కూడా బంగారంగా రాయొచ్చు, ఇబ్బంది ఎక్సెప్ట్ సాక్షి తప్ప ఎవరన్నా రాయొచ్చు. నేను చెప్తున్నా, రాజకీయాలు ఏం శాశ్వతం కాదు. శాశ్వతంగా సునీల్ కుమార్ కూడా ఎమ్మెల్యేగా ఉండడు, అలాగే శాశ్వతంగా ఎవరు అయితే ఉండరు. రాజకీయాల్లో కామన్, వస్తూ ఉంటాం పోతూ ఉంటాం. అంతేగాని వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కక్ష సాధింపులు మనకు అవసరం లే. ఎమ్మెల్సీ గారు, నీకు నాకు ఆయుష్తగాదాలు లేవు, నీకు నాకు వ్యక్తిగత కక్షలు లేవు. ఏదో రాజకీయంగా మాట్లాడుకుందాం, నీ పార్టీ ఇది నా పార్టీ ఇది మాట్లాడుకుందాం. మళ్ళీ పార్టీ మారి, నేను పార్టీ మారా ఎవరని కూడా నేను కాదన్న బ్రదర్. నేను సైకిల్ గుర్తుపైన ఓడిపోయినా ఒకసారి, మళ్ళీ సైకిల్ గుర్తు గెలిచా. నా ఆరిజిన్ సైకిలే, అది గుర్తుపెట్టుకోమని చెప్పి మళ్ళీ ఒకసారి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైనా ఉంటే బ్రహ్మాండంగా మాట్లాడదాము. అలాగే రాజీ అవుతుంటే నేను రాజీ అవ్వదని చెప్తున్నాను అన్న. పిచ్చోళ్ళారా, మీకు తెలియదు. నేను మా నాయకులను అడగండి, ఉద్దయా తగులుద్దయా, మీరు సర్దుకోండి అని చెప్తాను తప్ప ఎక్కడ కూడా కక్ష సాధింపులు నేను ప్రోత్సహించే పరిస్థితి. మా దయాకర్ చెప్పాడు, నిజమే దయాకర్ చెప్పింది. నా పైన బాధగా ఉండారు సీనియర్ నాయకులు. ఏంటంటే నేను నాదేంటంటే అట్లా తగులు వేసుకుని మనం గెలిచాం కాబట్టి వైఎస్ఆర్సీపీని సాధించాలా, మనం గెలిచాను కాబట్టి లేదు. ఈరోజు కూడా వర్కులు చేస్తున్నారు జెడ్పీ చైర్మన్ గారి గ్రాంట్తో. చేసుకోమని చెప్తున్నా, పని కావాలా? ఆపండి, ఆపలేనా? ఏం చేయగలుగుతారా? ఆపితే ఏం చేయగలుగుతారా? నాకు పని కావాలా, నా ప్రజలకు నీళ్ళు ఇవ్వాలా, చేస్తున్నాం.
అంతేగాని మీరు అడుక్కోండి, మీ పోలీసే కదా ఉందే ఇప్పుడు, వాళ్ళు అడుక్కోండి ఎవరి పైన తప్పుడు కేసు పెట్టానేమో అని చెప్పి. వాకాళ్ళలో ఒక తప్పుడు కేసు పెట్టామా? కోటలో ఒక తప్పుడు కేసు పెట్టానా చెప్పండి? గూడూరు మండలంలో ఒక తప్పుడు కేసు పెట్టానా? గూడూరు టౌన్లో ఒక తప్పుడు కేసు పెట్టానా? ఎంతసేపటికి ఏమొచ్చినా చిల్లకూరు, చిల్లకూరు ఎందుకు? చిల్లకూరులో రాక్షసులు ఉన్నారు నాయన. నీకు మురళీ గారు మీకు చెప్తాను వినండి, మీరు నమ్మొద్దు, వాళ్ళు ఎంత తేలిక మనుషులు కాదు వాళ్ళు, రేపు నిన్ను కూడా నమ్మేస్తారు వాళ్ళు, అది గుర్తుపెట్టుకుని నమ్మేశారు కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి మనం అంటే వాళ్ళకి ఊరికే పేరుకి మీరు ఇన్ఛార్జి కాబట్టి నేను ఆ రోజు ఎమ్మెల్యే కాబట్టి నాతో ఉండారు. వ్యక్తిగతంగా మనం అంటే పడదు నాయన వాళ్ళకి, దాంట్లో మొహమాటం లేదు నాయన, అర్థం చేసుకో, నిన్ను కూడా ముంచేస్తారు. రేపు ఎలక్షన్లో లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని నీతో రోజు సాయంత్రం నీ పక్కనే ఉంటారు, మరుసటి రోజు నా పక్కన వచ్చేస్తారు. ఈరోజు చెప్తున్నాను మళ్ళీ అందరికీ, వాళ్ళని నేను పార్టీలో చేర్చుకోలేదు కాబట్టి ఇవన్నీ కూడా చేర్చేసుకొని ఉంటే ఏం ఉండవు, మీరు కూడా ఊరికి పోయే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మరి మర్చిపోయినా, కుమారస్వామి రెడ్డి గారు పాపం ఎస్సీ సర్పంచ్ అని పెట్టాడు మా ఊళ్ళో, 40 లక్షల రూపాయలు మొత్తం అవినీతి చేశారు. ఎక్కడ పైప్ లైన్ లేదు, వర్కులు లేవు, మొత్తం ఎంక్వైరీ జరిగింది, డిపిఓ ఆఫీస్ చేశారు. దానిపైన వృద్ధాగా ఆయన దయ వల్ల ఈ అమ్మాయికి చెక్ పవర్ పోయింది, ఎస్సీ మహిళకి. అంటే ఇప్పుడు కూడా మీరు ఎస్సీలను బీసీలు అడ్డం పెట్టుకొని దొబ్బు తినేది మీరు, ఆ చెక్ పవర్ పోయేది మా వాళ్ళకి, నాయకుడిని మీరు. నిజంగా మీ పైన కక్ష కట్టి నేను కక్ష సాధించాలంటే నీ పైన కేసు పెట్టినా చెప్పు, కేసు పెడితే కేసు పెట్టినా పెట్టించాను మీ పైన ఉంది నేను. కాబట్టి ఒకటే నేను చెప్పేది ఒకటే, కుమారస్వామి రెడ్డి గారికి కూడా ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు మా పేద కార్యకర్తల నాయకులపైన ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తే మాత్రం నేనైతే ఒప్పుకునే సమస్య లేదు. న్యాయం అయితే చెప్పండి, వింటా మీ మాట కూడా వింటా న్యాయం అయితే. అంతేకాని నిన్ను ఎదురు చూచారని చెప్పి మా దళిత ఎస్సీ ఎస్టీ బీసీల పైన నీ యొక్క దౌర్జన్యాలు కుదరదని చెప్పి నేను తెలియజేస్తాను. మళ్ళీ చెప్తున్నా.